తల్లిదండ్రి చంపాడు అమ్మాయి ఎవరైతే బిలీవ్ చదువుతున్న అమ్మాయి ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రి అంటారు తల్లిదండ్రులు చంపాడు నరికి చంపేశారు వాడు గంజాయి మధ్యలో ఉన్నాడు అంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయ్యాయి నా ముందే ఉంది అసలు వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయి కిలో మొత్తం ఏమంటాయి మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాయి సో చాలా సీనియర్ ఇంజరీ తండ్రి సీట్ టు బిలీవర్ మా ఎక్స్ఎమ్ఎల్ఏ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు టూ టూర్ ఫ్యామిలీ భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ ఫిట్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లగాడు బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు భయపడుతున్నాడు సో వీ నీడ్ టు కివ్ దెమ్ కౌన్సిలింగ్ వీ నీడ్ టేక్ దెమ్ టు షెల్టర్ అండ్ వీ హేక్ కేర్ ఆఫ్ ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లిసెస్ ఉంటారో దోస్ యూ హైడెడ్ అండ్ అయిటెడ్ దే ఆర్ నాట్ బీ ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడాన్నాడు గణేష్ అని చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు ఈ సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ బిలీవ్ యూర్ ఎస్పీ నాట్ టేక్ ఇన్ మ్యాటర్ సీరియస్లీ మై మీ మై అంబుల్ రిక్వెస్ట్ మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను అసలు అయితే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ ఎ వెరీ సీరియస్ లుక్ ఎన్ దిస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళ బాబు దురవస్థలో ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్గా ఉన్నాడు లెటర్ డూ జస్టిస్ దామి

భోజనం చెప్పి ఎప్పటికప్పుడు ధైర్యం ధైర్యం ఉంటుంది అక్క కూడా ధైర్యం ఉంటుంది నా ఆరోగ్యం బాగా మళ్ళీ మళ్ళా నేను వెళ్తా కొంచెం అనుకో నేను తల్ల చేస్తాను మీ